వారికి కూడా కక్కులూరు స్వాముల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా పోయినసారి మన స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మనం ప్రతి ఏడాది జరిపే విధంగా అయ్యప్ప స్వామి పడి హారతి వెలిగించేందుకు వేలం పాట ఉంటుంది. సో ఎవరైతే వేలంలో ఓకే, సో ఇప్పుడు మనం ఈ పూజ జరుపుకుంటున్న మెట్లు 18 మెట్లు వచ్చేసి ఈసారి కొత్తగా చేయించడం జరిగింది. మన కలాల కృష్ణ గౌడ్ గారు ఈ మెట్లను డొనేట్ చేయడం జరిగింది. ఇప్పుడే మొదటి పూజ ఈ మెట్లకు. అదేవిధంగా పోయినసారి మన పడి ఆక్షన్ వేయడం జరిగింది. వేలంలో మన మాజీ సర్పంచ్ కావలి యాదగిరి గారు 3 లక్షల పైచిలుకుతో దాన్ని దక్కించుకొని ఈరోజు పూజా విధానం, పూజా కార్యక్రమాలన్నీ అతన్ని జరిపించడం జరిగింది. ఇప్పుడు కుమార్ 50,000, 1,00,000 రూపాయలు కావాలి వెంకటేష్, మైక్లో కనిపించాలి. 1,00,000 రూపాయలు కావాలి వెంకటేష్ ఒకటోసారి. 70 కేసారం శ్రీరామ్ రెడ్డి 1,70,000. మరొకసారి చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే వేలంలో అందించుకుంటారో 10 రోజుల్లో మాత్రమే డబ్బులు ఇవ్వాలి. ఓన్లీ పడి వెలిగించడం మాత్రమే వాళ్ళ బాధ్యత. నెక్స్ట్ ఇయర్ పూజ మాత్రం వేరే వాళ్ళ చేతులు ఎవరైతే అందుకుంటారో వాళ్ళ చేతుల మీదుగా జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఆలోచించుకోండి. 1,70,000 కేసారం శ్రీరామ్ రెడ్డి గారు ఒకటోసారి. చూడండి అయ్యప్ప మహిమ ఎంత గొప్పదో, మనకు పక్క ఊర్ల నుండి కూడా వచ్చి పోటీ పడుతున్నారు. 1,70,000 కేసారం శ్రీరామ్ రెడ్డి ఒకటోసారి. 1,80,000 చాకలి తిరుపతి. మా తిరుపతి స్వామి ఎంటర్ అయ్యాడు ఇప్పుడు గ్రౌండ్ లోకి, చూద్దాం మరి. 1,90,000 పానకంటి రాజేంద్ర ప్రసాద్ 1,90,000. 2,01,000 శ్రీరామ్ రెడ్డి. 2,01,000 శ్రీరామ్ రెడ్డి ఫ్రమ్ కేసారం. 2,01,000 శ్రీరామ్ రెడ్డి గారు ఫ్రమ్ కేసారం ఒకటోసారి. 2,01,000 రెండోసారి శ్రీరామ్ రెడ్డి గైరాస్ కేసారం. స్వామి
శరణమయ్యప్ప.
2,01,000 కేసారం శ్రీరామ్ రెడ్డి గారు మూడోసారి. స్వామి 50,000. మీరు చూస్తున్నట్టుగా ఈ పడి 18 మెట్ల పడి ఆయన ఈసారి స్పాన్సర్ చేసి మన కోసం స్వాముల కోసం ప్రత్యేకంగా చేయించడం జరిగింది. సో మరి మనం ఎప్పుడు పడిపు చేయాలన్నా ఆ మెట్లను వాడుకోవచ్చు చుట్టుపక్కల స్వాములు ఎవరైనా సరే. బానూరి రామ్మోహన్ సర్దార్ నగర్ 1,00,000 రూపాయలు. 1,50,000 చాకలి తిరుపతి ఒకటోసారి. 2 లక్షలు ఏర్వ సుదర్శన్ రెడ్డి గారు 2 లక్షలు. చూడండి మరి నెక్స్ట్ ఇయర్ జరిగే పూజ కోసం ఇప్పుడే పోటీ ఎంత గట్టిగా ఉందో. 2,50,000 చాకలి తిరుపతి. సో ఇప్పుడు పెట్టే ఆప్షన్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ పూజ కోసం డబ్బులు ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే స్వాములు మాల వేసుకుంటారో ఒక నెల రోజుల ముందుగా ఆ డబ్బులు చెల్లించవలసి ఉంటుంది. 3 లక్షలు 3,01,000 ఏర్వ సుదర్శన్ రెడ్డి గారు రెండోసారి పోతుంది. 3,01,000 ఏర్వ సుదర్శన్ రెడ్డి గారు మూడోసారి. స్వామి
అందుకే ఓ సుదర్శన్ గురుస్వామి, సరే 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 నిలబడు గురుస్వామి, నీ అంట నేను వస్తా. రాఘవ గురుస్వామి, నీ అంట నేను వస్తా. స్వామి అప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప. కొట్టాయం కొండొచ్చే శబరిమల కొండొచ్చే, కొట్టాయం శబరిమలై కొండొచ్చే గురుస్వామి, నువ్వు సర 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 నిలబడు గురుస్వామి, నీ ఎంట నేనొస్తా. గురుస్వామి, నీ ఎంట నేనొస్తా. స్వామి కన్నే స్వామి పేట తుల్లి ఆడవేమి. అరే కొండకు నాను గట్టి మణికంఠ, నీ కొండకు నడిచి వస్తా మణికంఠ. అరే బాబు వంగాలు దాటి మణికంఠ, ఎరుమేలి చేరుదాము మణికంఠ. ఆ ఎరుమేలి చేరుదాము, పేట తుల్లి ఆడుతాము. స్వామి వారిని చూసుకొని పడవాదం పెడతాము. ఆడదాం ఆడదాం పేట తుల్లిరా. అరే రవరాజన్న రావాలన్న పేట తుల్లి ఆడదామే రవరాజన్న. పేట తుల్లి ఆడదామే రవరాజన్న. ఆ ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, ఎల్లమ్మ మా ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ, మైలవలసిన ఎల్లమ్మ, వెనువెన్న ఎల్లమ్మ. మా పిల్ల చల్లు చల్లగా చూడు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, సిరాసల్లు పెడతామే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ. మా పిల్ల చల్లు చల్లగా చూడు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, సిరాసల్లు పెడతామే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ. అరే పందల రాజ గిరిశ స్వామి రావయ్యో మణికంఠ రావయ్యా. అరే పందల రాజ గిరిశ స్వామి రావయ్యో. అందుకే ఓ స్వామి సర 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 నిలబడు గురుస్వామి, నీ అంట నేనొస్తా. నిలబడు గురుస్వామి, నీ అంట నేనొస్తా. స్వామి అప్ప, శరణమప్ప, స్వామియే, అయ్యప్ప, స్వామి అప్ప, శరణం.
స్వామియే
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, శ్రీరామకృష్ణ మంగళం, శ్రీ భవాని మంగళం, శ్రీ భవాని మంగళం, లక్ష్మీదేవి మంగళం, సరస్వతి మంగళం, ఆంజనేయ మంగళం, వాయుపుత్ర మంగళం, శ్రీనివాస మంగళం, శ్రీ వెంకటేశ మంగళం, షిరిడివాస మంగళం, శ్రీ సాయినాథ మంగళం, గణపయ్య మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం.
ప్రియనే అయ్యప్పనే స్వామియే.
పురుషాయ విద్మహే, మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే, కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం భూతనాథాయ విద్మహే, భవపుత్రాయ ధీమహి తన్నో శాస్తా ప్రచోదయాత్. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మా పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వర, రక్ష రక్షో మహేశ్వర, రక్ష రక్షో జనార్దన, రక్ష రక్షో గజానన, రక్ష రక్షో షడానన, రక్ష రక్షో శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర శాంత స్వరూప అయ్యప్ప స్వామినే నమః. అనంత శతకోటి ఆత్మ ప్రదక్షిణం నమస్కారం సమర్పయామి. స్వామియే.